ఇండియాలో ఉన్నటువంటి విమానయాన రంగం పూర్తిగా ఒక రెండు మూడు పెద్ద సంస్థల చేతుల్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళు ఈవెన్ ప్రభుత్వాలు చెప్పినా కానీ వినని పరిస్థితి. ఎందుకంటే కాంపిటీషన్ లేదు. అయితే గీతే ఆ రెండింటితోనే ప్రభుత్వాలు నడపాల, లేకపోతే చెడ్డ పేరు వచ్చేస్తుంది. ఆ రెండు సంస్థలే IndiGo, Air India. Air India Tata వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. మొన్న గుజరాత్ అహ్మదాబాద్లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ మీకు అందరికీ కూడా తెలిసిందే. దానికి సంబంధించి ఇప్పటివరకు కంపెన్సేషన్ ఇచ్చారా లేదా, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో చూసాం. గుజరాత్ మాజీ సీఎం కూడా చనిపోయారు దాంట్లో. ఇప్పటివరకు ఆ ఎయిర్ ఇండియా మీద ఎటువంటి యాక్షన్ ఏమైనా తీసుకున్నారంటే లేదు. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇండిగో. ఇండిగోలో గత ఐదు రోజుల నుంచి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇండియాలో ఏం నడుస్తుందో ఇండిగో ప్రవర్తన చూస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిన తర్వాత కూడా ఇండిగో ఎయిర్లైన్స్ వాళ్ళు దాన్ని పాటించకపోగా ఉల్టా కేంద్ర ప్రభుత్వం ఇష్యూ చేసినటువంటి ఆదేశాలు వెనక్కి బ్యాక్ తీసుకోవాల్సిన నెసెసరీ ఏర్పడింది కేంద్ర ప్రభుత్వానికి. తప్పు ఎవరిది? ప్రజలదా, విమానయాన సంస్థలదా, లేకపోతే ప్రభుత్వాలదా? అంటే ఇక్కడ ప్రజలదే తప్పు. ప్రభుత్వాన్ని ఇక్కడ ప్రశ్నించడానికి ఏముండదు. ఎందుకంటే ప్రభుత్వాలు అంటే ఏమిటి? ప్రజలు. ప్రజలు ఓట్లు వేస్తారు కదా ప్రభుత్వాలు. అట్లా కేంద్ర ప్రభుత్వంలో సరే, రాష్ట్ర ప్రభుత్వంలో సరే ప్రజలు మారాలి ఫస్ట్. మనం ఎవరికి ఓటేస్తున్నాం, ఆ ప్రభుత్వాలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, ప్రజల కోసం పనిచేస్తున్నారా, పెత్తందారుల కోసం పనిచేస్తున్నారా? పెత్తందారుల కోసం పనిచేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఇదిగో ఇండిగో సమస్య. ఎగ్జాంపుల్ ఇది, ఓన్లీ ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. చాలా చెప్పుకోవాలంటే చాలా చెప్పుకోవచ్చు. అంటే ప్రభుత్వ సంస్థల్ని, ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్నింటిని ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడితే పరిస్థితి ఎలా ఉంటుంది అన్నదానికి ఉదాహరణ ఇవే. ఈవెన్ ఆ సంస్థలు ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేసిన తర్వాత కూడా ఆ ఆదేశాలను పాటించకపోగా ప్రభుత్వమే వెనక్కి తగ్గి ఆ ఆదేశాలను వెనక్కి తీసుకుంది అంటే ఎవరు వైఫల్యం? ఇవన్నీ వీటన్నిటి కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని కొన్ని వాటిని తమ చేతుల్లోనే పెట్టుకోవాలి. లేదు మేము అన్నింటినీ ప్రైవేటీకరణ చేసేస్తాం, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి పెట్టేస్తాం, ప్రైవే వాళ్ళతో నడిపిస్తామంటే పరిస్థితి ఇలానే ఉంటుంది. రెస్పాన్సిబిలిటీ ఉండదు. వాళ్ళకి తలొగ్గి ప్రభుత్వాలు పనిచేసిన కర్మ వస్తుంది. ప్రభుత్వాలే వెనక్కి తగ్గాయంటే ప్రజ ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకోవచ్చు. ఇండియాలో మెయిన్గా ఇప్పుడు నడుస్తున్నదంతా కూడా ఇండిగో, ఎయిర్ ఇండియానే. ఈ రెండు తప్ప మిగతా ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి, కానీ అంతగా పేర్లు కూడా తెలియదు.
గత ఐదు రోజులుగా దేశంలోని ముఖ్య విమానాశ్రయ శ్రయాలు సాధారణ రైల్వే స్టేషన్లో బస్ స్టే బస్ స్టేషన్ల కంటే కూడా అధ్వానమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నాం. శ్రమ దోపిడీని అరికట్టేందుకు పైలట్ల పని గంటలు పరిమితం చేసే కొత్త నిబంధనలను డీజీసీఏ ప్రవేశపెట్టింది. పైలట్లు వారానికి ఒక నిర్దిష్ట సమయం కంటే ఎక్కువ పని చేయకూడదని చెప్పేసి ఆ రూల్లో స్పష్టం చేసింది. అయితే ఇండిగో కంపెనీ ఆ నిబంధనలు పాటించకుండా ప్రత్యామ్నాయ చర్యలు కూడా తీసుకోకపోవడంతో పరిస్థితి మరింత దిగజారింది. పైలట్ల కొరత, షెడ్యూల్ అస్తవ్యస్త విధానంతో ఇండిగో కార్యకలాపాలు ఒక్కసారిగా దెబ్బతిన్నాయి. సరే పోనీ ఇండిగో కార్యకలాపాలు దెబ్బతింటే ఆల్టర్నేట్గా ఏమన్నా ఉంది అంటే నథింగ్, ఏమి లేవు. అనేక కంపెనీలు ఉన్నాయి, అవన్నీ కూడా నష్టాల్లోకి వెళ్ళిపోయి అవన్నీ కూడా క్లోజ్ చేసుకుని వెళ్ళిపోయారు. ఉన్నది రెండే, అది లేకపోతే ఇది, ఇది కాకపోతే అది. ఆల్టర్నేట్గా ఉంటే వాళ్ళని తన్ని తరిమేస్తారు. ఇలా చెప్పుకుని పోతే చాలా చెప్పుకోవచ్చు. నిన్న ఒక్కరోజే ఇండిగోకు చెందినటువంటి దాదాపు వెయ్యి విమానాలు రద్దు కావాల్సి వచ్చింది. దేశంలోని ముఖ్య నగరాల ఎయిర్పోర్ట్లన్నీ కూడా వేలాది మంది ప్రయాణ ప్రయాణికులతో కిక్కిరిసిపోయాయి. టెర్మినల్స్ అన్నీ కూడా గందరగోళంతో నిండిపోయాయి. ప్రయాణికులు గంటల తరబడి ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడింది. విమానయాన రంగంలో ఇంత పెద్ద స్థాయి ఇంత పెద్ద స్థాయి కుప్పకూలింపు ఇటీవల కాలంలో ఎప్పుడు కూడా జరగలేదు. ఇండిగో అదేవిధంగా ఎయిర్ ఇండియా ఆధిపత్యం, నియంత్రణ లేమి వల్లే ఈ పరిస్థితులు వచ్చాయి అన్నదానికి ఎటువంటి ఒక ఎటువంటి ఆలోచన చేసిన అవసరం కూడా లేదు. కొంతమంది చేతుల్లో కొంతమంది చేతుల్లో ఆధిపత్యాన్ని ఇస్తే దేశ ఆర్థిక వ్యవస్థకే ముప్పు. విమానయాన రంగం తాజాగా మన ఉదాహరణ కూడా చెప్పుకోవచ్చు. ఇదే కాదు, నెక్స్ట్ టెలికాం వ్యవస్థ. టెలికాం వ్యవస్థలు ఏమున్నాయండి? అయితే ఎయిర్టెల్, అయితే జియో, మధ్యలో వడా ఐడియా ఉంది కానీ తర్వాత బిఎస్ఎన్ఎల్ ఉంది కానీ అయితే వాటిని కూడా కొంతమంది చేతుల్లో వాటిని కూడా కొంతమంది చేతుల్లో పెట్టేసి ఆడిస్తున్నారు. అది కూడా ఏదో ఒకరోజు దెబ్బతినే పరిస్థితి వస్తుంది. అది కూడా చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. ఎందుకంటే కొంతమంది వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోతే, కొంతమంది కాదు ఇద్దరు ముగ్గురు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోతే పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఇదే. ఎందుకంటే ఆల్టర్నేట్ సోర్స్ లేదు కదా. అందుకే చాలామంది సోషల్ మీడియాలో కింగ్ ఫిషర్ బ్యాక్ రావాలని చెప్పేసి కూడా వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. ఇది మంచి ముహూర్తం, కింగ్ ఫిషర్ మళ్ళీ ఎంట్రీ కావాలని చెప్పేసి కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఇది దేశానికి, దేశ ఆర్థిక పరిస్థితికి ఎంత మాత్రం మంచిది కాదు.
అదేవిధంగా దేశ ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు ఇద్దరి చేతుల్లోనే ఉంది, అయితే అదానీ లేకపోతే అంబానీ. ఇది కూడా సమాజానికి మంచిది కాదు, దేశానికి మంచిది కాదు. టెలికాం వ్యవస్థ, విమానయాన సంస్థ, నెక్స్ట్ రైల్వే, ఎందుకంటే దాన్ని కూడా ప్రైవేటీకరణ చేయాలా, అది చేయాలా, ఇది చేయాలంటున్నారు. ఆల్రెడీ అనేక సంస్థలను ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఇంకా ఒక దరిద్రం ఏమంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవస్థల్లో వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యవస్థలో ఉన్నటువంటి డబ్బుల్ని ప్రభుత్వాలకి అనుగుణంగా ఉన్నటువంటి వ్యక్తుల యొక్క కంపెనీలలో ఇన్వెస్ట్మెంట్ పెట్టిస్తున్నారు. లైక్ ఎల్ఐసి, ఎల్ఐసి డబ్బుల్ని తీసుకెళ్ళి అదానీ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టిస్తున్నారు. ఒక రూపాయి రెండు వే రెండు రూపాయలు కాదు, వేల కోట్ల రూపాయలని ఇన్వెస్ట్మెంట్ పెట్టిస్తున్నారు. ఎందుకు? ఇలా చాలా ఉన్నాయి. కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కొంతమంది వ్యక్తుల చేతుల్లోకి ఇలా వెళ్ళిపోతే ప్రభుత్వాలే సఫర్ అవ్వాల్సి వస్తుంది. ప్రభుత్వాలకి ఏం నష్టం లేదు, ఎందుకంటే ప్రభుత్వాలు బాగానే డబ్బులు ఉంటాయి. సఫర్ అవ్వాల్సింది కామన్ పీపుల్స్. చూసాం కదా రైల్వే స్టేషన్ అంతా కూడా ఎయిర్పోర్ట్లు ఏ విధంగా గత మూడు రోజుల నుంచి అల్లాడిపోతున్నాయో. కాబట్టి ఇవి సమాజానికి మంచిది కాదు. కొంతమంది వ్యక్తుల చేతుల్లో పెట్టడానికి కూడా ఎవరు కూడా దానికి యాక్సెప్ట్ చేయకూడదు. ఎందుకంటే మల్టిపుల్ సోర్సెస్ ఉన్నప్పుడే మల్టిపుల్ సోర్సెస్ ఉన్నప్పుడే ఒక ఎయిర్లైన్స్ పోయినా కానీ ఆల్టర్నేట్గా ఇంకొక ఎయిర్లైన్స్లో నార్మల్ రేటుకి టికెట్స్ దొరికితే దీన్ని క్యాన్సిల్ చేసుకొని ఇంకో ఫ్లైట్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక్కడ దరిద్రం ఏమంటే రెండు మూడు ఎయిర్లైన్సే వీళ్ళకి వీళ్ళ ఎందుకంటే ఇండియాలో ఎక్కువగా బాగా బాగా ఇండి ఇండిగో ఎయిర్లైన్స్ ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. వాళ్ళే ఇప్పుడు చేతులు ఎత్తేస్తే ఇంకొక ఇంకో ఎయిర్లైన్స్ వాడు సైలెంట్గా ఉంటాడా? రేట్లు బీభత్సంగా పెంచేశారు. ఇది సమాజానికి మంచిది కాదు, ప్రజలకు మంచిది కాదు. చూడండి, ఇక్కడ ఇంకొక విచిత్రం ఏమంటే కేంద్ర ప్రభుత్వం ఇష్యూ చేసినటువంటి జారీ చేసినటువంటి డీజీసీఏ ఇష్యూ చేసినట్టే జారీ చేసినటువంటి నిబంధనలు పాటించకపోగా వీళ్ళు చేసినటువంటి పని వల్ల తిరిగి మళ్ళీ ప్రభు డీజీసీఏ తమ యొక్క ప్రతిపాదనను వెనక్కి తీసుకొని మేము మళ్ళీ పునరాలోచన చేస్తాం, దీని గురించి చూస్తామని చెప్పేసి వెనక్కి తీసుకొని మళ్ళీ కన్వీనియన్స్ అయింది గవర్నమెంటే. ఎందుకు అనేది కూడా ఒకసారి ప్రజలను కూడా ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది. మెయిన్గా ఇప్పుడు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఎక్కువగా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ ఆస్తుల్ని అదేవిధంగా కొంతమంది వ్యక్తుల చేతుల్లోనే పెట్టేస్తుంది. కొంతమందిగా ఇద్దరు ముగ్గురు వ్యక్తుల చేతుల్లోనే పెట్టేస్తుంది. ఇది మంచిది కాదు. ఎగ్జాంపుల్ ఇదే, ఇలాంటి బోల్డ్ అని చెప్పుకోవచ్చు.